హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన ముందుకి మరొక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు నేను వచ్చేసాను. ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్. చూడండి, మన Arun A to Z gift షాప్లో మరొక కొత్త ప్రోడక్ట్ కోసం మీకు చెప్తాను. త్రీ డీ మసాజర్ అండి. ఇది ఫేస్కి కానీ, బాడీకి కానీ, లెగ్స్కి కానీ, మెడకి కానీ దేనికైనా యూజ్ చేయొచ్చండి. చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండి. ఇది లేడీస్కే కాదు, జెంట్స్కి కూడా బాగా యూజ్ అవుతుంది. చూపిస్తున్న విధంగా చూస్తున్నారు కదా, దీన్ని ఎన్ని విధాలుగా యూజ్ చేయాలో దీని మీద అయితే పిక్చరైజేషన్ మనకు చూపించడం జరుగుతుంది. ఇది మైగ్రేన్ ఉన్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫేస్కి ఒక మసాజర్ లాగా బాగా పనిచేస్తుంది. డైలీ మనం యూజ్ చేసే మాయిశ్చరైజేషన్ కానీ లేదంటే ఆయిల్ కానీ పెట్టి మనం దీన్ని యూజ్ చేయొచ్చు. ఫేస్లో అయితే మీకు చేంజెస్ అయితే కంపల్సరీగా ఖచ్చితంగా తెలుస్తాయి. దీంట్లో చాలా బ్యూటీ స్కిల్స్ అయితే ఉన్నాయండి. చూడండి, ఇది ఇలా రొటేట్ అయితే అవుతాయి మనం ఫేస్ మీద. లేదంటే మనకి ఎక్కడైతే అక్కడ మన షేప్ రావాలి అంటే దీన్ని ఇలాగా పెట్టి మనం యూజ్ చేయొచ్చండి. దానివల్ల ఇది ఇవి రెండు ఈ బాల్స్ మనకు నొక్కడం వల్ల ప్రెజర్ వల్ల మనకు ఒక షేప్ అయితే మాత్రం రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని ప్రొడక్ట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎక్కడ దొరుకుతుందంటే దిశ పోలీస్ స్టేషన్ లైన్లో సంగీత మొబైల్స్ మేడ మీద Arun A to Z smart home గ్యాడ్జెట్స్లో దొరుకుతుందండి. ఒకసారి మన షాప్కి వచ్చి అందరూ విజిట్ చేయండి. ఎలా ఉన్నాయో ప్రొడక్ట్స్ తెలుసుకోండి. ఇవే కాదు, ఇంకా మంచి మంచి ప్రొడక్ట్స్ అయితే మన దగ్గర చాలానే ఉన్నాయి. ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండవలసిన ప్రోడక్ట్ అండి. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్స్లో అందరికీ చాలా విపరీతంగా తలనొప్పి రావడం, లేదంటే మన ఫేస్ మీద మనం ఫోకస్ పెట్టుకోకపోవడం, మన బ్యూటీకి మనం పర్సనల్గా కేర్ తీసుకోవాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళవలసిన అవసరం లేకుండా మనం కూడా చిన్న చిన్న టిప్స్ అయితే పాటించవచ్చండి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే మనం చక్కగా మన ఫేస్ని షేప్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching. Please subscribe. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. ఉంటాను మరి, రేపు మళ్ళీ మరొక కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వస్తాను.